ఇంకా
గురూజీ,
చెప్పండి.
ఇది డౌట్ ఏం కాదు. మీరు ఇప్పుడు ఇది సాంఖ్య దర్శనం 1, 2, 3 అలా చేస్తున్నారు కదా, అవి యూట్యూబ్ లో ఒక లిస్ట్ లో పెట్టగలుగుతారా?
అవును,
అంటే మీరు కంటిన్యూ అంటే నేను
పెట్టాను, ప్లేలిస్ట్ పెట్టానండి.
మళ్ళీ చూస్తానండి. అయితే అంటే నాకు కనిపించలేదు.
అయితే సాంఖ్య దర్శనం ప్లేలిస్ట్ ఉంది. ఇంతకుముందు జరిగిన సత్సంగాలది ఒక ప్లేలిస్ట్ చేశాను, సంధ్యావందనం ఒక ప్లేలిస్ట్ చేశాను, ప్రాతస్మరణం ఒక ప్లేలిస్ట్ ఉంది, ఈశ్వర స్తుతి ప్రార్థనోపాసన మంత్రాలు కూడా ఒక ప్లేలిస్ట్ చేశాను. చూడండి.
ఓకే గురూజీ, సరే, thank you.
నమస్తే గురూజీ.
నమస్తే జీ.
అయితే నేను దేవి వరప్రసాద్ గారు ఇట్లానే నార్మల్గా ఒక 2-3 రోజుల క్రితం మాట్లాడుకున్నప్పుడు ఒక విషయం మీద చర్చ జరిగింది మా ఇద్దరి మధ్యలో. ఏంటంటే ఎంగిలి అనేది మంచిదా చెడ్డదా? ఎంగిలి
ఎంగిలి ఎవరు కోరుకుంటారో ఇంతకుముందు చెప్పాను. ఎంగిలి తామసికం ఉన్న వాళ్ళు కోరుకుంటారట.
జీ కోరుకుంటారు,
ఎంగిలి తినడానికి కూడా ఇష్టపడతారు.
ఇష్టపడతారు కదా.
అంటే మంచిదిగా.
మరి జీ అది మంచిది కాదు. అది మనం మామూలుగా చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు మరి తేనెటీగలు అవి తేనెని మకరందాన్ని రకరకాల పుష్పాల నుంచి తీసుకొని మళ్ళీ అది వామిటింగ్ చేసుకోవడమే కదా. అంటే ఒక దగ్గర పెడతాయి, అవి తీసుకొచ్చి వాటి నోటి ద్వారా తీసుకొచ్చి అక్కడ పెడతాయి.
అవును.
ఇంకొకటి ఏంటంటే దీంట్లో వాటి యొక్క శ్రమ ఫస్ట్ వచ్చేసి ఎంగిలి, వాటి ఎంగిలి. రెండోది వచ్చేటి అవి ఎందుకోసం పెడుతున్నాయి, అవి వాటి కోసం పెట్టుకుంటాయి అవి. కానీ మనం వాటిని పొగబెట్టి లేకపోతే వాటిని దూరం చేసి వాటిని మనం వాడుకోవడం అధర్మం ఒకటి అవుతుంది అని అనుకున్నాము. సెకండ్ వచ్చేసి మరి వాటి ఎంగిల్ని మనం ఎట్లా తీసుకుంటున్నాం అనేది ఇంకోటి.
ఆ ఎంగిల్ లోపల ఔషధం ఉంది, మన ఎంగిల్ లోపల విషం ఉంది, గుర్తుపెట్టుకోండి.
జీ.
ఎంగిలి, ఇక్కడ ఎంగిలి ఎందుకు పాడు అన్నామంటే ఇందులోపల విషం ఉంది మన లాలాజలం లోపల. అంటే కొన్ని వైరస్ బ్యాక్టీరియా ఉంటాయి కనుక అది తినడం ద్వారా ఇంకొకరికి ఆ డిసీజులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
అంతేకాకుండా ఒకరి లాలాజలం ఇంకొకరి లాలాజలం కలిసినప్పుడు కూడా కొత్త వైరస్ బ్యాక్టీరియా పుట్టొచ్చు.
కరెక్ట్.
అందుకు కానీ తేనె వల్ల రోగాలు రావు కదా.
జీ రావు.
అందుకే మనం సంపూర్ణంగా ఆలోచించాలి ఏ విషయాన్నైనా కానీ.
అదే అంటే పదార్థం లోపల గనక మంచి గుణం ఉంటే అది ఏ రకంగా వచ్చినా తీసుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు గోమూత్రాన్ని తాగుతారు, మరి అది మూత్రం కదా.
రైట్, ఓకే. అది ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి అది మంచిది. ఆ రకంగా వచ్చింది.
అలా మనం అదే ఆలోచించాలి. ఇప్పుడు ఎంగిలి ఎందుకు చెడ్డదన్నామంటే మనిషి ఎంగిలి కూడా, చిన్నపిల్లలు కూడా మన ఎంగిలి పెట్టకూడదు తల్లిదండ్రులు.
జీ. పెట్టకూడదు.
పిల్లలకి డిసీజ్లు వచ్చే అవకాశం ఉంటుంది. మనకు జలుబు ఉందనుకోండి, మన ఎంగిలి పెడితే తప్పకుండా వాళ్ళకు జలుబు వస్తుంది.
ఓకే. వాళ్ళకి జలుబు వస్తుంది. ఓకే.
తప్పకుండా ఎంగిలి అనేది ఉచ్చిష్టము, ఉచ్చిష్టమే అంతే, తినకూడదు.
అదే. ఓకే.
మానవుడి యొక్క ఉచ్చిష్టం తినకూడదు.
జీ. ఓకే.
అట్లాంటి ఇప్పుడు పాలు కానీ దూడ తాగుతుంది, తర్వాత మనం పాలు పితికి పాలు పిండుకుంటాం మనం.
ఇంకో జీ.
అక్కడ కూడా ఎంగిల్ అవుతుంది మరి.
ఎంగిలవుతది అదే. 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 అంటే మేము మళ్ళీ ఇది కూడా అనుకున్నాం. అంటే పదార్థం యొక్క గుణము మనకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి మనం దాన్ని మంచిది అనుకుంటున్నాము. అక్కడ ఎంగిలి అనేది చూడట్లేదని కూడా అనుకున్నాము. అదే మళ్ళీ ఒకసారి రిపీట్ చేసుకుందామని, అది ఇంకా వేరే కారణం ఏదైనా అయి ఉండొచ్చా అని. ఇంకొకటి జీ, ఇప్పుడు మాంసాహారము అనేది తప్పు, మాంసాహారం అనేది మంచిది కాదు అనుకున్నప్పుడు, అది దోషం అనుకున్నప్పుడు, ఇప్పుడు ఒక పాలు అనేటి ఒక జంతువు యొక్క అది తీసుకునే ఆహారము ఒక ధాతువు రూపంగా మారినప్పుడు, అంటే రక్తం నుంచి రసముగా, రసం నుంచి కొంత భాగం పాల రూపంలో మారినప్పుడు దాన్ని మనం తీసుకోవడం అనేది దాని శరీరంలో ఒక ధాతు రూపాన్ని మనం పాల రూపంలోనే తీసుకుంటున్నాం కదా జీ. అయితే ఇక్కడ కూడా ఏంటంటే అది మాంసాహారం ఒక జంతువు శరీరంలో నుంచి వచ్చిన పదార్థం కింద తీసుకుంటే తప్పవుతుంది.
అవును,
కానీ ఆ పదార్థం లోపల గుణము మనకు ఉపయుక్తంగా ఉంది కాబట్టి మనం దాన్ని మంచి కింద తీసుకుంటున్నాం, అంతేనా?
అంత తీసుకుంటున్నాము. ఆ పాలు అనేవి ఇప్పుడు అందుకే ముందు శబ్ద ప్రమాణం మీదనే మనుషులు ఎందుకు ఆధారపడి ఉన్నారంటే ఆలోచన శక్తి లేకపోవడం వల్ల.
జీ. జీ.
వేదంలో ఏముంది, పాలు తాగాలని ఉంది, తాగుతున్నారు. కూరగాయలు తినాలని ఉంది, తింటున్నారు.
తాగుతున్నారు.
శాస్త్రం చెప్తుంది, శాస్త్రీయమైంది ధర్మం, అశాస్త్రీయమైంది అధర్మం.
తింటున్నారు. జీ. జీ. అధర్మం.
శాస్త్రం చెప్పేది ధర్మం అవుతుంది.
జీ.
అది శాస్త్రం అలా ఎందుకు చెప్పిందంటే ఇదంతా వివరణ. ఎందుకంటే దాని లోపల ఆరోగ్యం ఉంది గనక, అది తీసుకుంటే మనం జీవించగలం గనక, దానిలో దోషం లేదు గనక అది తీసుకోవచ్చు అని.
రైట్. ఎస్. ఎస్. తీసుకోండి.
ముందు ఇదంతా చెప్పలేక శాస్త్రంలో ఉంది గనక తీసుకోండిరా అని చెప్పాను అంతే.
ఎగ్జాక్ట్లీ. అయితే ఇప్పుడు అట్లా ఇప్పుడున్న జనరేషన్కి కనుక మనం ఇట్లా వివరించి చెప్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే ఇది ఒక జంతు శరీరం నుంచి వచ్చినప్పుడు దీన్ని మాంసాహారం కింద ఎందుకు కన్సిడర్ చేయరు అంటే సైంటిఫిక్ గా కూడా అదొక ధాతు రూపంలో మారుతుంది కాబట్టి అది అనిమల్ ప్రొడక్ట్ కిందనే వస్తుంది. అంటే
మనకది అందుకే ఫారిన్ లో వెగాన్ సొసైటీస్ బాగానే ఉన్నాయి కదా.
ఎస్.
అంటే అవి తినొద్దని అంటే దాని లోపల ఒకటి ఉంది, అది హింస అని కాదు కానీ జంతుకృతమైన ఆహారం లోపల ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంటుందని అట్లా కొంచెం ఉంది.
ఎగ్జాక్ట్లీ. అవును. అవును. ఉంది.
సరే, ఏదేమైనప్పటికీ శాస్త్రం ప్రకారము పాలు తాగొచ్చు, కూరగాయలు తినొచ్చు. అందులో ఆవు పాలు మంచివి, ఆవు పాలు తీసుకోవాలి.
జీ. మంచిది. ఓకే.
పాలు కూడా దూడకెన్ని వదలాలి అనేది కూడా పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం దానికి వదిలేయాలి. ఇక తేనె అంటే తేనె కూడా మన కోసం పెడుతుంది అది.
వదిలేసి మిగిలింది మనం జీ.
సంగాత్ పరార్థాత్ పురుషస్య. ప్రపంచంలో ఏర్పడే ప్రతి పదార్థం కూడా ఆ జీవుల కోసమే ఉంటది. అందులో జీవులన్నీ కూడా మళ్ళీ మానవుని కోసం పనిచేస్తుంటాయి.
ఓకే.
జీవ వైవిధ్యం ఏం చెప్తుందంటే మానవుడి కోసము ప్రతి క్రిమి కీటకము, ప్రతి జీవరాశి, ప్రతి వృక్షము, మొక్క డైరెక్టో ఇండైరెక్టో మానవుడి యొక్క మనుగడ కోసమే సహకరిస్తున్నాయి. దాన్నే జీవ వైవిధ్యం అంటారు. అన్ని కూడా మన కోసమే చేస్తున్నాయి.
అంటే ఇప్పుడు తేనెని వాటికి ఇవ్వకుండా మనం తీసుకుంటాం కదా జీ, మొత్తం వాటికి ఉంచాం కదా. ఇప్పుడు పాలంటేనేమో దూడ కోసం కొన్ని వదిలిపెట్టి మిగతా మనం తీసుకుంటాము. కానీ తేనె విషయంలో
తేనెను అక్కడ అక్కడ ఉంచితే ఏమవుతుంది? అవి తాగుతాయా? కాదు
మకరందం ఆహారం కోసం ఉంచుకుంటాయి కదా జీ అవి.
లేదు, అది విసర్జక పదార్థం, అది విసర్జించింది అంతే.
జీ.
అది మకరందాన్ని తీసుకుంది, పూల మకరందం తీసుకుంది, విసర్జించింది. విసర్జించింది మనకు ఔషధమైంది. అలా.
ఓకే. మరి ఇప్పుడు ఈ గొర్రెలు అలాంటివి ఉంటాయి కదా, వాటి యొక్క ఉన్ని ప్రకృతి వాటికి ప్రొటెక్షన్ కోసం ఇచ్చింది కదా. మరి వాటిని బతికుండగానే మనం వాటిని ఉన్నిని తీసుకొని మనం వస్త్రాలు లెక్క ఏర్పరచుకుంటాం కదా, సుఖాన్ని పొందాం, అది తప్పేనా?
దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఉన్ని ఎప్పుడు కట్ చేయాలో అప్పుడు కట్ చేయాలి.
జీ.
వాటికి ఉన్ని ఎక్కువ ఉంటే కూడా నష్టం జరుగుతుంది, వేడి ఎక్కువ అవుతుంది, డిసీజులు వస్తాయి, స్కిన్ డిసీజులు వస్తాయి.
నష్టం జరుగుతుంది.
కనుక అన్ని కూడా శాస్త్రీయంగా చెప్పేటి ఏవి కూడా వైజ్ఞానికంగా తప్పు ఉండవు అవి.
ఓకే.
మళ్ళీ అంటే విజ్ఞానానికి అది దూరం ఉన్నప్పుడు అది శాస్త్రమే కాదు, దాన్ని అనుసరించవలసిన అవసరం కూడా లేదు.
ఓకే. జీ. ఎస్. ఓకే.
అదే. ప్రసాద్ గారు.
అదే వీటి గురించి మామూలుగా చర్చ జరిగినప్పుడు మాకు ఈ మూడు జంతువుల పైన వచ్చింది. సో వారు ఇప్పటిదాకా ఉన్నారు, ఇప్పుడే వెళ్ళినట్టున్నారు దేవి గారు.
దుర్గా ప్రసాద్ గారు చెప్పండి, అడగండి.
నమస్తే గురుజీ.
నమస్తే జీ.
గురూజీ, ఇప్పుడు ఆత్మ చేతనం కదా, మరి ఈ శరీరము జడము, మరి చేతనము ఆ జడం చేత ఎలా బంధింపబడింది అనే విషయాన్ని ఉపనిషత్తులు కానీ దర్శనాలు కానీ ఏమన్నా వివరించాయా?
అవును. అవును.
అవి ఉంటే చెప్పగలరు గురూజీ.
చెప్తానండి. ఇక్కడ మనకు సాంఖ్య దర్శనంలో ఒక సిద్ధాంతం ఉంది, సంఘాత్ పరార్థాత్ పురుషస్య. ఈ అచేతనమైన శరీరం యొక్క నిర్మాణము చేతనమైన ఆత్మ కోసమే. ఇప్పుడు సాధారణ నిమిత్త కారణము ఆత్మ అవుతుంది. ఈ శరీరానికి ఉపాదాన కారణము ప్రకృతి పరమాణులు అయితే, దీని యొక్క నిమిత్త కారణం ఈశ్వరుడు అయితే, సాధారణ నిమిత్త కారణం ఉద్దేశం మాత్రము, ఉపయోగము ఉపయుక్తం మాత్రము జీవుడికే. కనుక ఈ శరీరం ఎలా ఉందంటే ఆత్మకు అనుకూలంగా స్పందించే విధంగా ఉంది. ఈ శరీరము స్థూల శరీరానికి ఆత్మకి మధ్య సూక్ష్మ శరీరం ఉంది. ఆ సూక్ష్మ శరీరము మన స్థూల శరీరానికి ఆత్మకు మధ్య కనెక్షన్ తీసుకొస్తుంది. దీని లోపల జరిగే అంటే భోక్తృత్వం కానీ, జ్ఞాతృత్వం కానీ, కర్తృత్వం కానీ ఆత్మకు శరీరానికి మధ్య సంబంధం కల్పించేది సూక్ష్మ శరీరం. ఇది అంటే చేతనముకు ఈ జడ శరీరానికి సంబంధం అనేది ఈశ్వరుడు కల్పించాడు. అంటే ఈ చేతనముకు అనుకూలంగా, అంటే చేతనం ఏదనుకుంటుందో తన ప్రయత్నం కానీ, తన ఇచ్చ కానీ, తన ద్వేషానికి ప్రయత్నం కానీ అనుకూలంగా మనసు స్థూల శరీరానికి అలాంటి ఈ సమాచారాన్ని అందజేస్తుంది. దానికి అనుకూలంగా ఈ శరీరం స్పందిస్తూ ఉంటుంది. ఇది ఆ పద్ధతిలోనే నడుస్తూ ఉంటుంది. అంటే ఈ శరీరము ఆత్మ ఉన్నప్పుడు ఎందుకు పనిచేస్తుందంటే ఆత్మ కోసం ఏర్పాటు చేయబడింది కనుక ఆత్మ ఉంటేనే పనిచేస్తుంది. ఆత్మ వెళ్ళిపోయింది అనుకోండి, ఈ శరీరం పనిచేయదు. ఆత్మతో పాటు సూక్ష్మ శరీరం కూడా బయటకు వెళ్ళిపోతుంది. దానివల్ల ఈ స్థూల శరీరము ఆత్మకి ఏం కనెక్షన్ ఉండదు కనుక ఈ స్థూల శరీరం నశిస్తుంది. అంటే దీని ప్రయోజనం ఏంటిది? స్థూల శరీరం యొక్క నిర్మాణం యొక్క ప్రయోజనం ఏంటిది? ఆత్మ. ఆత్మ లేనప్పుడు ఇది పనిచేయదు. ఆత్మ కోసమే పనిచేస్తుంది. ఆత్మ లేనప్పుడు ఇది పనిచేయదు. ఆ విధంగా ఈ ఆత్మకును ఈ స్థూల శరీరానికి మధ్య సంబంధం ఉంటుంది.
ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి. ఇంకా
ఇంకెవరైనా ప్రశ్నలు అడగండి.
గురుజీ, విద్య అంటే ఏమిటి?
అడగండి.
అవిద్య అంటే ఏమిటి?
విద్య అంటే ఉన్నది ఉన్నట్టు తెలిపేదాన్ని విద్య అంటారు. అవిద్య అంటే ఉన్నదానికి బదులు ఇంకో దాన్ని తెలపడాన్ని అవిద్య అంటారు. ఒక రకంగా చెప్పాలంటే దానికంటే వ్యతిరేకమైన దాన్ని తెలపడాన్ని అవిద్య అంటారు. అవిద్య 5 రకాలు: అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము. ఈ అవిద్యతో కూడిన మిగతా 4 కూడా అవిద్యలే. అస్మిత అన్న అవిద్యనే, రాగము అన్న అవిద్యనే, ద్వేషము అన్న అవిద్య, అవిద్యతో కూడి ఉంటాయి ఇవి. అభినివేశం అంటే మృత్యు భయం కూడా అవిద్యనే. ఇవి లేకపోవడాన్ని విద్య అంటారు. ఇవి లేకుండా కావాలి అంటే మనిషికి ఏ విధంగా అయితే చీకటి లోపల, చిరు చీకటి లోపల ఒక వస్తువుకు ఒక వస్తువు అనిపిస్తుందో, వెలుగు రాగానే ఏ వస్తువు ఆ వస్తువులానే కనిపించినట్టు జ్ఞానం వచ్చినప్పుడు అవిద్య అనేది దూరం అవుతుంది. జ్ఞానము ద్వారా అవిద్య దూరం కావడాన్ని విద్య అంటారు. అలా.
ధన్యవాదాలు గురుజీ.
మంచిదండి. ఇంకా మీకు సాంఖ్య దర్శనంలో కానీ ఏ సూత్రం అర్థం కాకపోయినా మీరు ఒకసారి మననం చేయండి. మీరు కూడా దాని గురించి ఆలోచించండి. అడిగి అర్థం కాకుంటే క్లియర్ చేసుకోవాలి. మీకు ప్రశ్నలు రాకుంటే అర్థమైందైనా అర్థం చేసుకోవచ్చు, లేకుంటే మీరు దాని గురించి విచారించకున్నా దాని నుంచి ప్రశ్నలు రావు. కానీ సాంఖ్య దర్శనం ఇంపార్టెంట్ కనుక ప్రతి సూత్రం గురించి కూడా ఆలోచించండి తప్పకుండా. సాంఖ్య దర్శనంలో ఏమన్నా మీకు సందేహాలుంటే కూడా అడగండి.
సాంఖ్య దర్శనం లేనప్పుడు మిగతా అడగండి. మనకు యూట్యూబ్ లోపల ప్లేలిస్ట్ కూడా చేయడం జరిగింది. సాంఖ్య దర్శనం అంతా కూడా ఒక దిక్కు వస్తాయి, మీరు చూడొచ్చు. అందులో కూడా మన ప్రశ్నోత్తరాలు కూడా ఉంటాయి, అవి కూడా చూడొచ్చు. అంతకుముందు కూడా సత్సంగాల ఇది కూడా ఒకటి ప్లేలిస్ట్ తయారు చేయడం జరిగింది. దానిలో ఇంతకుముందు యోగ దర్శనం మీద, దాని మీద, దీని మీద కొన్ని టాపిక్స్ మీద జరిగింది, అది కూడా మీరు చూడొచ్చు. ఇవన్నీ వీడియోలు చూస్తున్నప్పుడు మీకు డౌట్స్ ఏమైనా క్రియేట్ అయితే ప్రశ్న రూపంలో రాసుకోండి. ఎందుకంటే ప్రశ్న అనేది మన లోపల జ్ఞానాన్ని ఉదయింపజేస్తుంది. ప్రశ్నకు సమాధానం దొరకడమే సమాధానమే సమాధికి దారితీస్తుంది. సమాధాన పరచంది, మన మనసును మనం సమాధాన పరచకుంటే సమాధి లభించదు. సమాధానము సాత్వికతకు కారణమవుతుంది. ఎప్పుడైనా మనకు సమాధానం దొరికితే మన లోపల సాత్వికత వరిదిల్లుతుంది. సమాధానం దొరకనప్పుడు రాసికంలో ఉంటాము. అసలు ప్రశ్ననే ఉదయించట్లేదు అంటే తామసికంలో ఉన్నట్టు. ప్రశ్న ఉదయిస్తుంది, సమాధానం దొరకట్లేదు అంటే రాసికంలో ఉన్నట్టు. సమాధానం దొరికితే సాత్వికతలో ఉన్నట్టు. అంటే మనం సమాధాన పరిచినప్పుడు మనసు సాత్వికంగా తయారవుతుంటుంది. కనుక ప్రతి ప్రశ్నను సమాధానపరుచుకునే ప్రయత్నం చేయండి. మీరు స్వయంగా ప్రయత్నం చేయండి. మీరు స్వయంగా ప్రయత్నం చేస్తే ఫలించకుంటే ఇక్కడ మీరు సమాధానపరచుకోండి. అలా ప్రతిదీ మనం దాదాపు ఒక 1300 షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, మీరు చూడండి ఒకసారి. ఎక్కడైనా ఏ డౌట్ ఉన్నా, అంటే ఆత్మ గురించి, పరమాత్మ గురించి, తర్వాత జ్ఞానం గురించి, విజ్ఞానం గురించి, అవిద్య గురించి, అవివేకం గురించి ఎన్నెన్నో టాపిక్స్ ఉన్నాయి. ఆవేశం గురించి, దాంపత్య జీవనం గురించి, కలిసి ఉండడం గురించి, ప్రతి దాని గురించి కూడా ఉన్నాయి. ధర్మం గురించి, పుణ్యం గురించి, పాపం గురించి షార్ట్స్ కానీ లాంగ్స్ కానీ చూస్తూ, అవి చూసి మీలో డౌట్ క్రియేట్ అయితే దాన్ని సమాధానపరచుకుంటే మీకు ఎక్కువ లాభం ఉంటుంది. ఝాన్సీ గారు అడగండి.
నమస్తే గురువు గారు. అంటే
నమస్తే అమ్మా, చాలా రోజులైంది.
అవును గురుగారు, ధన్యవాదాలు.
రండి, తప్పకుండా రండి. స్త్రీలు ఉండాలి తప్పకుండా.
వస్తాను.
సమాజము స్త్రీల మీద ఆధారపడి ఉంది.
నేను మీ వీడియోస్ అప్పుడప్పుడు చూస్తుంటాను గురుగారు.
అప్పుడప్పుడు చూస్తున్నారు. సత్సంగానండి.
కానీ అన్ని వీడియోస్ చూస్తాను గురూజీ, టైం కొంచెం తక్కువ ఉండడం వల్ల చూడలేదు.
పర్వాలేదమ్మా, మీ కుటుంబ బాధ్యతలు, మీరు ఇంకేదైనా పని చేస్తే పని బాధ్యతలు పోను, మీరు సమయాన్ని ఇవ్వండి.
సంస్కృతం నేర్చుకుంటున్నాను గురూజీ. కోవిడ్ ఎగ్జామ్ ఉంది, అది రాసాక మొన్నటి వరకు
తప్పకుండా. ఓకే ఓకే, తప్పకుండా నేర్చుకోండి.
అది రాయడం వల్ల వినలేదు. ఇప్పుడు కోవిడ్ ఉంది, అది కూడా రాసేసాక ఇంకా మొత్తం దీనికి
మంచిదమ్మా, చాలా సంతోషం.
మరి మీరు ఎలాంటిది నీరు తీసుకోవచ్చు అని మనసులో ఆలోచన.
ఏంటమ్మా?
వహించే జలం అని మంచిదా ఆరోగ్యానికి?
జలం. నా జలము అంటే మనకు చరక సంహిత ప్రకారము వర్ష జలం మంచిదని చెప్పడం జరిగింది. వర్షము నీరును మనము డైరెక్ట్ తీసుకోగలిగితే, అంటే దాన్ని స్టోర్ చేసుకోగలిగితే మంచిదని చెప్పడం జరిగింది. ఆ వర్ష జలం ద్వారా, నదుల ద్వారా, నదీ ప్రవాహములో ఉన్న జలం కూడా మంచిదే. కానీ ఈ నదీ జలము, వర్ష జలం మీద కొంత అంటే పొల్యూషన్ ప్రభావం కూడా ఉంది. దాన్ని ఒకప్పుడు చెప్పి శాస్త్రాలు రాసినప్పుడు వర్ష జలం కానీ నదీ జలం కానీ అంత పవిత్రమైన కావచ్చు, కానీ ఇప్పుడు అంత పవిత్రం అనుకోవడానికి వీలేదు. అంటే రిషికేశ్ పైన పవిత్రంగానే ఉంటుంది గంగా జలం. రిషికేశ్ పైన, రిషికేశ్ నుంచి మళ్ళీ కిందికి వస్తే హరిద్వార్, ఈ కిందికంతా కూడా ఆ గంగా జలం కూడా పవిత్రం కాదు. ఆ పైన ఉన్నాయి పవిత్రంగా ఉంటాయి. ఆ పైన కూడా మనుషులు పొల్యూషన్ చేస్తున్నారు హిమాలయాల మీద కూడా. కనుక మనము ప్యూరిఫై చేసుకున్న వాటర్ తాగితే బెటర్ ఏమో అని నా అభిప్రాయం. అది మన బోర్ వాటర్ తీసుకొని వాటిని ప్యూరిఫై చేసుకొని తాగితే బెస్ట్.
ధన్యవాదాలు గురుజీ.
మంచిదండి. ఇంకా
గురుజీ, ఈశ్వరుడు మన మానవ దేహంలో ఎక్కడ ఉంటారు? అంటే మనం ఎక్కడ బాగా దర్శించవచ్చు ఈశ్వరుణ్ణి మన దేహంలో?